హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Akkineni Nagarjuna 100వ సినిమా సైలెంట్గా మొదలైంది. ఈ చిత్రంలో సీనియర్ నటి టబు హీరోయిన్గా నటిస్తుండటం విశేషం. నిన్నే పెళ్లాడుతాతో Blockbuster హిట్ అందుకున్న నాగ్ టబు జోడీ మరోసారి తెరపై కనిపించబోతుంది. వారి కెమిస్ట్రీపై భారీ అంచనాలున్నాయి. Akkineni Nagarjuna తన 100 సినిమా కోసం సిద్ధమవుతున్నాడు. ఇటీవలే ఈ సినిమా సైలెంట్గా మొదలయ్యింది. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా ఈ సినిమాను మొదలుపెట్టేశారు మేకర్స్. రా. కార్తీక్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తున్న ఈ సినిమాను Annapurna Studios, Manam Entertainments బ్యానర్స్పై నాగార్జున నిర్మిస్తున్నాడు. అయితే తన కెరీర్లో 100వ సినిమా చాలా స్పెషల్గా ఉండేలా ప్లాన్ చూసుకుంటున్నాడు నాగార్జున. అందుకే ప్రతి విషయాన్ని దగ్గరుండి తెలుసుకుంటున్నాడు. ఇందులో భాగంగానే ఈ సినిమా గురించి ఒక క్రేజీ న్యూస్ వైరల్గా మారింది. నాని ఫ్యాన్స్కి bad news. The Paradise movie విడుదల వాయిదా. కొత్త రిలీజ్ ఎప్పుడంటే? అదేంటంటే యాక్షన్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కనున్న ఈ సినిమాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ ఉండబోతున్నారట. అందులో ఒకరు సీనియర్ నటి టబు కావడం విశేషం. నాగార్జున టబు ఇప్పటికే చాలా సినిమాల్లో నటించారు. వాటిలో నిన్నే పెళ్లాడుతా, ఆవిడ మా ఆవిడే అనే సినిమాలు ఉన్నాయి. అందులో నిన్నే పెళ్లాడుతా సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఫ్యామిలీ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా Blockbuster హిట్గా నిలిచింది. ఈ సినిమాలో నాగ్ Tabu On-screen chemistry next level అనే చెప్పాలి. ఆ టైంలో వీళ్ల మధ్య ఏదో నడుస్తుంది అనే రూమర్స్ కూడా వైరల్ అయ్యాయి. ఆ రేంజ్లో స్క్రీన్పై రెచ్చిపోయారు ఈ జంట. ఆ తరువాత సిసింద్రి సినిమాలో ఆటాడుకుందాంరా అనే స్పెషల్ సాంగ్ కూడా చేశారు. ఈ సాంగ్ ఇప్పటికే వినిపిస్తూనే ఉంటుంది. అలాంటి సూపర్ హిట్ జోడీ మరోసారి తెరపై కనిపించబోతున్నారు. దాంతో ఆ హిట్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి ఈ సినిమా కూడా Blockbuster అవుతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఆడియన్స్. మరి చాలా కాలం తరువాత తెరపై కనిపించబోతున్న ఈ సూపర్ హిట్ జోడీ ఆడియన్స్ను ఏ మేరకు ఆకట్టుకుంటారు అనేది చూడాలి. నాగార్జున టబు జోడీ చాలా కాలం తరువాత తెరపైకి వస్తుండటంతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. నిన్నే పెళ్లాడుతా సెంటిమెంట్ ఈ సినిమాకు కూడా కలిసి వచ్చి Blockbuster హిట్గా నిలుస్తుందని ప్రేక్షకులు ఆశిస్తున్నారు.